పెడన నియోజకవర్గంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై స్పందించారు జనసేన నాయకులు. పెడన నియోజకవర్గ సీటు జనసేన పార్టీదే అంటున్నారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై జనసేన పార్టీ నాయకులు రాబోయే సార్వత్ర ఎన్నికల్లో పెడన నియోజకవర్గం సీటును జనసేన పార్టీకి వస్తుందని జనసేన నాయకులు తెలియజేశారు. గత నాలుగున్నర సంవత్సరాలుగా పెడన నియోజకవర్గంలో జనసేన పార్టీ అనేక పోరాటాలు చేశామని తెలిపారు. మడ ఆవులు కావచ్చు, మట్టి అక్రమ రవాణా కావచ్చు, సమర్థవంతంగా ఎదుర్కొన్నది మేమేనని తెలిపారు. నియోజకవర్గ సమస్యలపై అనేక పోరాటాలు చేశామని, దానికి అనుగుణంగా అధికార పార్టీ అనేక అక్రమ కేసులు జనసేన పార్టీ నాయకులపై పెట్టిందని ఈ సందర్భంగా తెలియజేశారు. పెడన నియోజకవర్గం పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతమని, సాగునీరు సరిగా లేకపోవడం వలన రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు జనసేనాని కోరుకుంటున్నారని, ప్రజా సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకున్న జనసేనకే పట్టం కట్టాలని ప్రజలు నిర్ణయించుకున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. అనేక పత్రికల్లో ఇప్పటికే పెడన సీటును జనసేనకు కేటాయిస్తున్నట్లు అనేక వార్తలు వచ్చాయి. పెడన నియోజకవర్గం పవన్ కళ్యాణ్ దృష్టిలో ఉందని, అందుకనే వారాహి యాత్ర కూడా పెడనలో నిర్వహించి బహిరంగ సభ పెట్టారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గ జనసేన నాయకులు ఎస్వి బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తిన హరిరాం, పండమనేని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి, నా తోటి జన సైనికులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, గత నాలుగైదు రోజులుగా చూస్తే పెడన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థులు ఇరువురు ఉండి కూడా అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్న నాయకులు కూడా తా నాకంటే నాకు కన్ఫర్మ్ అయింది, మా అధినాయకత్వం నాకు హామీ ఇచ్చింది అని చెప్పి వార్తలను నియోజకవర్గంలో సోషల్ మీడియా ద్వారా కానీ బాంబులు కాల్చడం, పూలదండలు పంచుకోవడం, వేసుకోవడం, స్వీట్లు పంచడం, ఇటువంటి కార్యక్రమాల ద్వారా మా జనసేన పార్టీ కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ అయోమయాన్ని, లేనిపోని కన్ఫ్యూజన్ని క్రియేట్ చేస్తున్నారు. ఏది ఏమైనా అనుకూలమైన పొత్తు, అనుకూలమైన వాతావరణం ఉంది. మా నాయకుడు బేషరతుగా మీకు మద్దతు ప్రకటించి మీతో కలిసి ఎన్నికలకు వెళ్తానని వాగ్దానం చేశారు. కాబట్టి పొత్తు ధర్మాన్ని పాటించి జన సైనికులందరూ కూడా మా పార్టీ సొంత కార్యక్రమాలను కూడా ఆపుకొని జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు నిర్వహించే వారి పార్టీ కార్యక్రమాలకి హాజరవుతూ వారికి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ వచ్చారు ఇంతవరకు కూడా.
ఇక ముందు కూడా ఈ సహృద్భావ వాతావరణం ఇలాగే కంటిన్యూ అవ్వాలని, ఎన్నికల నాటికి కూడా ఒకరి మీద ఒకరు ప్రేమాభిమానాలు పంచుకొని పరస్పరం ఓటు ట్రాన్స్ఫర్ ద్వారా ఉమ్మడి అభ్యర్థి విజయానికి కృషి చేయాలని మంచి పట్టుదలతో ఇటు తెలుగుదేశం శ్రేణులు కానీ ఇటు జనసేన శ్రేణులు కానీ పనిచేస్తున్న ఈ సందర్భంలో లేనిపోని పుకార్లు, అయోమయానికి గురి చేసే వార్తలు క్రియేట్ చేసి నియోజకవర్గంలో ఉన్న ప్రజల్ని కానీ ఇరు పార్టీల్లో ఉన్న కింది స్థాయి కార్యకర్తల్లో కానీ అయోమయానికి గురి చేయొద్దని మేము ఈ సందర్భంగా అటు తెలుగుదేశం నాయకులకి కానీ ఇటు జనసేన పార్టీ నాయకులకు కానీ మేము తెలియజేస్తున్నాం. కాకపోతే జనసేన పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా గత నాలుగున్నర సంవత్సరాలుగా మేము నియోజకవర్గంలో పడిన బాధలు, పొందిన అవమానాలు, చేసిన పోరాటాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీ తరఫున అభ్యర్థిని నిలబెట్టవలసిందిగా మా పార్టీ అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి పలుమార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా పెడన నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండల అధ్యక్షుల్ని, కొంతమంది నాయకుల్ని కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మంగళగిరి పార్టీ సెంట్రల్ ఆఫీసుకి పంపించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం, పెడన నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించమని అభ్యర్థించడం కూడా జరిగింది. దానికి కూడా సానుకూలమైనటువంటి స్పందన వస్తుందనే మేమందరం ఆశతో ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కాదు అని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించినా, జనసేన పార్టీ అభ్యర్థిని ప్రకటించినా మేమైతే మనస్ఫూర్తిగా మా సంపూర్ణ సహకారాలు అందించి ఉమ్మడి అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తామని మేము ఈ పత్రికా సమావేశ పరంగా మేము హామీ ఇస్తున్నాం. కానీ కొంతమంది నాయకులు రెండు పార్టీలలోనూ కూడా మా నాయకుడికో మా వర్గానికి చెందిన వాడికో టికెట్ ఇస్తేనే మేము పనిచేస్తాం, లేకపోతే పనిచేయమని అధినాయకులకు తెలియకుండా కొంతమంది కింది స్థాయి నాయకులు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యానాల వల్ల రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి ఈ పొత్తు కొంత ఇబ్బంది పడే పరిస్థితిని కల్పిస్తున్నారు. దయచేసి అటువంటి నాయకులకి నేను తెలియజేసేది ఏంటంటే, మీ మనసులో ఉన్న ఆలోచనలు ఉంటే ఉండొచ్చు, తప్పులేదు, అవి మనసులోనే ఉంచుకోండి. దయచేసి రెండు పార్టీల కార్యకర్తలు కలిసి పనిచేసే కార్యక్రమాల్లో మీరు అటువంటి వ్యాఖ్యానాలు చేయొద్దని, అటువంటి వ్యాఖ్యానాలు చేసే కార్యకర్తల్ని కంట్రోల్ చేసి అదుపులో ఉంచి పొత్తు ధర్మాన్ని పాటించే విధంగా వాళ్ళని సరైన దిశలో నడిపించమని ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి కాగిత కృష్ణప్రసాద్ గారికి కానీ, బోరగడ్డ వేదవ్యాస గారికి కానీ ఈ పత్రికాముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా అతి కొద్ది రోజుల్లో, ఒక వారం లోపులోనే అభ్యర్థి ఫైనల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రేపు మీకు అభ్యర్థిత్వం వచ్చినా, మా పార్టీకి అభ్యర్థిత్వం వచ్చినా రెండు పార్టీల కార్యకర్తలు ఎంతో సమన్వయంతో ఒకళ్ళ మీద ఒకళ్ళ నమ్మకం ఉంచుకుని పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈలోపు ఎవరు తొందరపడి ఇటువంటి వ్యాఖ్యానాలు చేయొద్దని, రెండు పార్టీల అధినాయకులు కలిసి నిర్ణయం తీసుకునే వరకు కొంత సమన్వయం పాటించమని, ఓపికగా ఉండమని కూడా నేను ఈ ప ఈ పత్రికాముఖంగా అటు తెలుగుదేశం శ్రేణులు కానీ జనసేన శ్రేణులు కానీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమావేశానికి విచ్చేసిన మా పాత్రికేయ మిత్రులకు, మా జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈనాటి ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై పెడన నియోజకవర్గంలో ప్రజలకు వివరించవలసిన బాధ్యత మా మీద ఉంది కనుక ఈ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. అయితే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరూ ఎవరైతే కష్టపడ్డారో గ్రౌండ్ లెవెల్లో వాళ్ళందరూ సీట్ ఆశించడం సర్వసాధారణం, ఆశించాలి కూడా. అయితే పెడన నియోజకవర్గంలో మొదటి నుండి జనసేన పార్టీ అనేక పోరాటాలు చేసింది, అనేక ఉద్యమాలు చేసింది. అవినీతిపై పెద్ద యుద్ధమే చేశాం మేము. మడడులు కావచ్చు, మట్టి కావచ్చు, ప్రజా సమస్యలు కావచ్చు, ప్రజలకు ఉపయోగపడే అనేకమైన పథకాలను ఖచ్చితంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందు నుండి బలంగా డిమాండ్ చేసింది పెడన నియోజకవర్గం జనసేన పార్టీ. ఇక్కడ టిక్కెట్ విషయానికి వస్తే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా మేము ఎవరికిచ్చినా స్వాగతిస్తాం, తదనుగుణంగా పనిచేస్తాం. ఎందుకంటే మాకు రాజకీయ అనుభవం తక్కువ ఉన్న నిబద్ధత ఉంది. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారు నేర్పిందే మాకు నిబద్ధత. కష్టపడండి, నీతిగా సమాజానికి సేవ చేయండి అని మమ్మల్ని ఒక నాయకులుగా తయారు చేసి పంపించారు కనుక ఆ నిబద్ధతతో మేము ముందుకెళ్తున్నాం తప్ప మేము సీట్లు అడగాలి, హడావిడి చేయాలంటే ఇప్పుడు చేస్తున్న నాయకుల కంటే ఎక్కువ చేయగలం. ఎందుకంటే కష్టపడ్డాం, అనేక అవమానాలు పడ్డాం, అనేక కేసులు పెట్టించుకున్నాం, అనేక బాధల్ని దిగమింగుకుని రాజకీయాలు చేసాం తక్క మేము రాజకీయాలు ప్యాషన్గా చేయలేదు. సమాజ శ్రేయస్సు కోసం సమాజంలో మార్పు తేవాలని, తద్వారా మంచి అభివృద్ధి చేసుకోవాలి ఈ నియోజకవర్గాన్ని. ఈ నియోజకవర్గం వెనకబడి ఉంది, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఈడ తాగునీరు సమస్య ఉంది, అలాగే సాగునీరు సమస్య ఉంది, ప్రజలు రోడ్డు సౌకర్యాలు సరిగ్గా లేవు, హాస్పిటల్ పోవాలంటే హాస్పిటల్ సరిగ్గా లేవు. వెనకబడి నియోజకవర్గం, తీర ప్రాంతం మంది అని మేము ఆలోచించాం తప్ప ఏ రోజు పదవికాంక్ష ఏ జన సైనికుడికి లేదు. నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, ఎవరెన్ని అనుకున్నా జన సైనికులకి, జనసేన పార్టీ నాయకులకి, పెడన నియోజకవర్గ ప్రజలకు నేను తెలియజేసేది ఒకటే, పెడన నియోజకవర్గం రాబోయే క్యాండిడేట్ ఖచ్చితంగా జనసేన పార్టీ అభ్యర్థి అవుతాడు. టీడీపీని గౌరవిస్తాం, పొత్తును గౌరవిస్తాం, కానీ పవన్ కళ్యాణ్ గారు లెక్కలు కావచ్చు, లేదంటే గతంలో ఉన్న వారాహి యాత్ర, లేదంటే పత్రికా ముఖంగా అనేక విశ్లేషణలు కావచ్చు, వీటినన్నింటినీ కో కోడీకరించుకుంటే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా జనసేన నుంచే పెడన నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నాడు, పోటీ చేస్తాడు అని ఈ సందర్భంగా నేను పెడన నియోజకవర్గ ప్రజలకు, మా జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. దీనికి అనేక లెక్కలున్నాయి. మేము అనేక ఇబ్బందులు పడ్డాం కనుక మేము ఆశించడంలో న్యాయం ఉందని ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క నీతి నిజాయితీని రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమని ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. కనుక ఖచ్చితంగా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో పెడన నియోజకవర్గం నుండి జనసేన అభ్యర్థి పోటీ చేస్తాడని తెలియజేస్తూ జై జనసేన. జై జనసేన.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.